Praise the Lord. ఈ ఉదయకాలము వాక్యం ధ్యానించడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు. చేరిన మీకందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు ఎంత గొప్ప దేవుడు! ఆయన స్తుతులకు పాత్రుడు, స్తోత్రార్హుడు, నిత్యము స్తుతింపదగిన దేవుడు. ఈ దినం మనము మరొక నూతన వారంలో ప్రవేశించబడ్డాము. దేవుడిచ్చిన కృపను బట్టే ఈ నూతన వారంలో తిరిగి మన పనులలో మనము చాలా బిజీగా అయిపోతాం కదా. ఆ బిజీ షెడ్యూల్లో కూడా ఎప్పుడు కూడా మనం మర్చిపోకుండా దేవుని సన్నిధిని, దేవుని వాక్యమును ధ్యానించడానికి దేవుడు మనకు ఎంతో కృపనిస్తున్నాడు. వాక్యమును ధ్యానించకుండా మనం ముందుకు వెళ్ళకూడదు, ఈ లోకంలోనికి వెళ్ళకూడదు. దేవుడు మరి గొప్ప ఈ దినం ఇచ్చినటువంటి మాట, వాక్యం ఏంటంటే అపొస్తలుల కార్యములు 8వ అధ్యాయము 31వ వచనము. అతడు ఎవడైనను నాకు త్రోవ చూపకుంటే ఎలాగు గ్రహింపగలనని చెప్పి రథమెక్కి తనతో కూర్చుండమని ఫిలిప్పును వేడుకొనెను. ఈ వాక్య భాగంలో మనము ఎవరు మాట్లాడుతున్నారో చూసినట్లయితే అతడు ఒక నపుంసకుడు. అతడు ఐథియోపియుల రాణి అయిన కందాకే క్రింద మంత్రి అయి ఆమె యొక్క ధనాగారం అంతటి మీదనున్న ఐథియోపియుడైన నపుంసకుడు అని రాయబడింది వాక్యంలో. అతడు నపుంసకుడు అయినప్పటికీ కూడా అతడు దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు. న్యాయంగా అంటే ఆ బైబిల్ గ్రంథముల పాత నిబంధన కాలంలో ప్రకారము నపుంసకులు వీళ్ళంతా కూడా దేవుని ఆరాధించడానికి అర్హులు కారు అని లేవీలు వాళ్ళని పక్కన పెట్టేవారు. అయితే దేవుడైతే ప్రతి ఒక్కరిని కూడా అంగీకరించినవాడు. అసలు సృష్టించిన వాడు దేవుడే కదా. కాబట్టి దేవునికి అలాంటి డిఫరెన్సెస్ ఏమీ లేవు. మనుషులకే అనేక రకాల డిఫరెన్సెస్ ఉంటాయి, కానీ దేవుడు ఎప్పుడు కూడా ఏ డిఫరెన్స్ కూడా చూపించలేదు. మరి నిర్గమకాండంలో ఆయన అంటాడు కదా, ఎవరినైనా సృష్టించింది నేనే కదా, మూగవాడినైనా చెవిటివాడినైనా అని చెప్తూ నపుంసకులను గురించి కూడా ఆయన యెషయా గ్రంథంలో మాట్లాడతాడు. వారు కూడా దేవుని బిడ్డలే అని ప్రతి ఒక్కరిని కూడా దేవుడు అంగీకరిస్తాడు. మరి ఈతడు అదే పనిగా ఐగుప్తు దేశం నుంచి యెరూషలేముకు వస్తున్నాడు. అతడు దేవుని ఆరాధించడానికి వచ్చాడు. దేవుని ఆరాధించడానికి వచ్చి తిరిగి వెళ్తూ ఉన్నాడు. తిరిగి వెళ్తూ కూడా అతడు అంటే అతని యొక్క జీవిత విధానాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆలోచిస్తే అతడు ఎంత జాగ్రత్తగా దేవుని సన్నిధిని వెతుకుతున్నాడో చూడండి.
మరి ఆ కాలమందు అంటే అపోస్తల కార్యములు అంటే జస్ట్ ఇప్పుడు ఫిలిప్పు మాట్లాడుతున్నాడు అతనితో, అంటే జస్ట్ ఆఫ్టర్ జీసస్ రిసరక్షన్ అన్నమాట. రిసరక్షన్ అయిపోయింది. ఆ తర్వాత వీరు పరిశుద్ధాత్మను పొందుకున్నారు. చాలా శక్తివంతంగా పరిచర్య చేస్తూ ఉన్నారు. ఈ సమయంలో ఫిలిప్పుకు ఆత్మ, పరిశుద్ధాత్ముడు చెప్పాడనమాట. మరి పరిశుద్ధాత్ముడు ఆత్మ ద్వారా అతన్ని అక్కడికి కొనిపోయాడు. శిష్యులంతా కూడా దేవుని గురించి సాక్ష్యమిస్తూ, ప్రభు వాక్యము బోధిస్తూ, యెరూషలేముకు తిరిగి వెళ్తూ సమరయుల అనేక గ్రామములలో సువార్త ప్రకటిస్తూ వస్తున్నారు. అయితే ప్రభుదూత ఫిలిప్పుతో చెప్పాడనమాట. ఏమనంటే, నువ్వు లేచి దక్షిణంగా వెళ్ళి యెరూషలేం నుండి గాజాకు పోవు అరణ్య మార్గమును కలుసుకోమని. మరి ఆ ఫిలిప్పు చాలా వేగంగా వెళ్ళాడనమాట. అయితే అక్కడికి వెళ్ళినప్పుడు అతడు చూసింది ఎవరిని అంటే నపుంసకుని. నపుంసకుడు యెషయా గ్రంథము చదువుతూ ఉన్నాడు. మరి యెషయా గ్రంథము ఎందుకు చదువుతున్నాడు? ఆ సమయంలో వారికి ఇంకా పాత నిబంధన మాత్రమే ఉన్నది. అది తోరా అని అంటారు కదా, ఆ విధంగా ఒక గ్రంథం వారికి ఉన్నది. ఆ గ్రంథంలో వారు ప్రవక్తల గ్రంథాలు, తర్వాత ధర్మశాస్త్రము ఇవన్నీ ఉంటాయి. సో ఆ నపుంసకుడు యెషయా గ్రంథం చదువుతూ ఉన్నాడు. ఆ చదువుతున్నటువంటి ఆ లేఖన భాగము అతనికి అర్థం కాలేదు, కానీ అతడు చదువుతూ ఉన్నాడు. చాలాసార్లు మనం కూడా చదువుతూ ఉంటాము, ఒక్కొక్కసారి అర్థం కాకపోవచ్చు. అయితే మనము పరిశుద్ధాత్మని అడగాలి. అంతేకాకుండా ఎవరైనా మనకు చక్కగా వేద వాక్యాన్ని బోధించే వాళ్ళు ఉంటే, మనకు అందుబాటులో ఉంటే తప్పకుండా వారిని అడగవచ్చు. కొన్ని కొన్ని పరిస్థితులలో మనము వాక్యమును అర్థం చేసుకోలేని స్థితిలో కూడా ఉండవచ్చు. అయితే దేవుడు మనకు సహాయాన్ని పంపిస్తాడు. ఇప్పుడు నపుంసకుడు ఒక నీడ్ అంటే ఒక అవసరతలో ఉన్నాడు. అతనికి ఈ వాక్య భాగము అర్థం కావడం లేదు. అతనికి అర్థం కావాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఏదో గుడ్డిగా దేవుణ్ణి ఆరాధించడం దేవుడు కోరుకోవడం లేదు. ఆయన ప్రతి ఒక్కరు కూడా సరిగ్గా తెలుసుకొని, సరిగ్గా గ్రహించి, సరిగ్గా హృదయమందు విశ్వసించి తన యొద్దకు రావాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఇతడు నపుంసకుడే అయినప్పటికీ కూడా దేవుడు అతనిని ఎన్నుకున్నాడు. మరి ముఖ్యంగా అతడు ఐగుప్తీయుడు. మరి ఏదో దేశంలో ఉన్న వాడితో నాకేం పని అని దేవుడు అనుకోలేదు. దేవుడు సమస్త జనులకు ప్రభువు. ఆయన యేసు ప్రభువు అందరికీ ప్రభువు. ఆయన ప్రతి ఒక్కరికి కూడా ఈ లోకంలో ఏ ఒక్క చిన్న ప్రాంతం కూడా ఆయన వదిలిపెట్టడు. ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ఎవరైనా కూడా దేవుని దగ్గరికి రావచ్చు. దేవుడు ప్రతి ఒక్కరిని కూడా అంగీకరిస్తాడు. ఈ నపుంసకుడు చదువుతున్న వాక్య భాగం ఏంటంటే, ఆయన గొర్రె వలె వధకు తేబడెను. బొచ్చు కత్తరించు వాని ఎదుట గొర్రెపిల్ల ఏలాగు మౌనంగా ఉండునో అలాగే ఆయన నోరు తెరవకుండెను. ఆయన దీనత్వమును బట్టి ఆయనకు న్యాయ విమర్శ దొరకకపోయెను. ఆయన సంతానమును ఎవరు వివరింతురు? ఆయన జీవము భూమి మీద నుండి తీసివేయబడినది. ఈ మాటలు యెషయా గ్రంథంలో 53వ అధ్యాయంలో రాయబడినటువంటి మాటలను అతడు చదువుతూ ఉంటే అతనికి అర్థం కాలేదు. ఎవరైనా ఎవరిని గురించి రాయబడింది అని అతడు అర్థం కాక మరి మనసులో వేదన పడుతున్నాడేమో. అందుకే దేవుడు వెంటనే అతని వద్దకు ఫిలిప్పును పంపాడు. మరి దేవుడు ప్రతి ఒక్కరిని దృష్టించే దేవుడు, ప్రతి ఒక్కరి పట్ల కూడా శ్రద్ధ చూపే దేవుడు. ఈ దినము నిన్ను నన్ను కూడా ఆయన చూస్తున్నాడు. నీవు కూడా అలాగే వాక్యం అర్థం కావడం లేదని చూస్తున్నావా? ఒకవేళ అలాగైతే దేవుని యొక్క వాక్యము అర్థం కావడానికి పరిశుద్ధాత్మని సహాయం అడుగు. లేకపోతే ఎవరైనా మంచి సేవకులు దేవుడు నీకు దగ్గరలో ఉంటే వారి దగ్గరికి వెళ్ళు. నీకు అర్థమయ్యేలాగా దానిని బోధించబడేలాగా చేసుకో. మరి దేవుడైతే నేను గురించి ఆలోచిస్తున్నాడు. దేవుడే ఒక్కొక్కసారి ప్రొవైడ్ చేస్తాడు. నీకు తగిన వ్యక్తులను అందుబాటులోనికి తీసుకువస్తాడు. ఫిలిప్పును ఆ విధంగానే దేవుడు మరి ఆ నపుంసకుని దగ్గరికి పంపించాడు. ఆ నపుంసకుడు నపుంసకుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఫిలిప్పు అడుగుతూ ఉన్నాడు. ఏమని అడుగుతున్నాడు? అతడు పరిగెత్తుకొని పోయాడు. పరిగెత్తుకొని పోయి అతడు, నీవు చదువునది గ్రహించుచున్నావా అని అడుగుతున్నాడు. పరిగెత్తిపోవడం అంటే ఎంత వేగంగా ఫిలిప్పు వెళ్ళాడు అంటే ఫిలిప్పుకు ఇతరులకు తను చెప్పాలి అన్న విషయంలో ఉన్నటువంటి శ్రద్ధ. అదేవిధంగా మరి ప్రతి ఒక్కరు కూడా అంటే ఎవరైతే పరిచర్యలో ఉంటారో వారు కూడా అలాంటి మనసే ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఎవరికైనా తెలియని వారికి చెప్పాలనే కోరికతోనే ఉంటారు. కనుక మనము ఎవరైనా అలా చెప్పడానికి వచ్చినప్పుడు వారి ద్వారా మనము కావలసిన జ్ఞానమును పొందుకోవచ్చు. మరి ఫిలిప్పు అడిగినప్పుడు అతడు అంటున్నాడు, నాకు ఎవరైనా దారి చూపించకపోతే నేను ఎలా కనుగొనగలను అంటున్నాడు. నాకు ఎవరైనా అర్థమయ్యేలాగా చెప్పాలి కదా, నాకు ఎవరైనా త్రోవ చూపాలి కదా, ఎలాగ గ్రహింపగలను అని చెప్పినప్పుడు అతడు చెప్పి అతడు ఏమన్నాడంటే, నువ్వెందుకు పరిగెత్తుతున్నావు, రా వచ్చి రథమెక్కి కూర్చోమని చెప్పి రథమెక్కి కూర్చుండబెట్టుకున్నాడు తనతో పాటు. అప్పుడు ఫిలిప్పు ఆ వాక్య భాగం అంతా కూడా చెప్పాడు. అతడు నపుంసకుడు అడుగుతున్నాడు, ఇది ఎవరిని గురించి చెప్తున్నాడు?
ఒక ప్రవక్తన, లేకపోతే తన గురించి మాట్లాడుతున్నాడా, ఎవరిని గురించి మాట్లాడుతున్నాడు అని, ఈ ప్రవక్త ఎవరి మాటలు చెప్తున్నాడు అన్న విషయాలు తెలుసుకోవాలని అడిగినప్పుడు ఫిలిప్పు నోరు తెరిచి ఆ లేఖనంను అనుసరించి అతనికి యేసును గురించిన సువార్త ప్రకటించెను. అక్కడ ఆ గొర్రెపిల్ల ఎవరో కాదు, ప్రభువైన యేసుక్రీస్తే. ఆయనే వధకు తేబడిన గొర్రెపిల్లలాగా ఈ లోకానికి వచ్చాడు, నీ కొరకు నా కొరకు ఆయన మరణించాడు అని మొత్తం బాగా చక్కగా సువార్త ప్రకటించాడు. ఆయన ఏ విధంగా మరణించాడు, ఆ తర్వాత పునరుత్థానుడు ఎలా అయ్యాడు, అవన్నీ కూడా చెప్పినప్పుడు ఆ నపుంసకుడు వెంటనే అది గ్రహించి అది అర్థం చేసుకొని హృదయమందు విశ్వసించి వెంటనే బాప్తిస్మం కూడా తీసుకున్నాడు. అక్కడే దారిలో నీళ్లు కనబడ్డాయి. నీళ్లు కనబడినప్పుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తిస్మం ఇచ్చుటకు ఆటంకమేమని అడిగి రథం నిలుపమని ఆజ్ఞాపించాను. అప్పుడు ఫిలిప్ అంటున్నాడు, నీవు నీ పూర్ణ హృదయంతో విశ్వసించిన యెడల పొందవచ్చును అని చెప్పాడు. బాప్తిస్మం అనేది ఊరికే ఏదో ఆచారంగా తీసుకోవడం కాదు, కానీ మనము మన పూర్ణ హృదయంతో నమ్మినప్పుడే మనము బాప్తిస్మం తీసుకోవాలి. మరి ఆ వ్యక్తి అలా అడిగినప్పుడు, నువ్వు పూర్ణ హృదయంతో విశ్వసిస్తున్నావా, అలా విశ్వసిస్తే పొందవచ్చును అని చెప్పినప్పుడు అతడు అన్నాడు, నేను విశ్వసిస్తున్నాను అని చెప్పాడు. కాబట్టి ఫిలిప్పు అతనికి బాప్తిస్మం ఇచ్చాడు. ఆ తర్వాత ఆత్మ ఫిలిప్పును తీసుకొని వెళ్ళిపోయాడట. ఇంకా అతను కనిపించలేదు. ఆ నపుంసకుడికి ఆశ్చర్యం అయిపోయింది. అరే, ఇంతసేపు నాతో ఉన్నాడు ఈ వ్యక్తి, ఎక్కడికి వెళ్ళిపోయాడు అనుకుని, అయినప్పటికీ కూడా దేవుని కార్యాలు ఇవి అని అతనికి అర్థమైంది. కాబట్టి అతడు చాలా సంతోషంతో ఆనందంతో అతడు తన త్రోవను వెళ్ళిపోయాడు. అతడు ఫిలిప్పును మరి ఎన్నడూను కూడా చూడలేదంట. అయితే దేవుని యొక్క వాక్యం అయితే అతనికి చేరింది. దేవుని యొక్క వాక్యము చేరడానికి దేవుడు అతనికి సహాయం చేశాడు. ఈ నపుంసకునిలాగే చాలామంది కూడా దేవుని వాక్యంను అర్థం చేసుకోవడంలో చాలా స్ట్రగుల్ అవుతూ ఉంటారు. అయితే ఆత్మీయంగా ఇలాంటి స్ట్రగుల్కు గురవుతున్నప్పుడు తప్పకుండా దేవుని వాక్యం తెలిసినటువంటి వారితో మనం కలుసుకొని వారిని అడిగి తెలుసుకోవడానికి మనం ప్రయత్నించాలి. దేవుడు కూడా ప్రతి ఒక్కరిని అందుబాటులో ఉంచుతాడు. అయితే నీ హృదయంలో ఆశ ఇంత మాత్రం ఉన్నది, అది నిజంగా గాఢమైనటువంటి పూర్ణమైనటువంటి ఆశ అయితే తప్పకుండా దేవుడు నీ ఆశను తృప్తిపరిచే దేవుడు, ఆశపడి ప్రాణమును తృప్తిపరిచే దేవుడు ఆయన. కనుక ఆయన పరిశుద్ధాత్మని ద్వారా నీకు సహాయం చేస్తాడు. మనుషుల ద్వారా అంటే తోటి విశ్వాసులు నీకు సహాయం చేస్తారు. మనము ఎప్పుడు కూడా వాక్యం చదివినప్పుడు వాక్యాన్ని ఊరికే పై పైన చదవడం మాత్రం కాదు, కానీ లోపల ఉన్నటువంటి అంతరార్థాన్ని గ్రహించడానికి మనము దేవుని పరిశుద్ధాత్మని సహాయం అడగాలి. దేవుడు కూడా మనకు సహాయం చేస్తాడు. మరి విశ్వాసులు కూడా ఇప్పుడు నీవు నేను విశ్వాసుల స్థానంలో ఉన్నామనుకోండి, అప్పుడు మనం ఏం చేయాలి? మనం కూడా ఎవరైనా అలా స్ట్రగుల్ అవుతుంటే అలాంటి వారికి సహాయం చేయడానికి మనం ప్రయత్నించాలి. ఒకవేళ మనకు రాలేదు, ఒక్కొక్కసారి అందరూ మనుషులమే కదా, మనకు కూడా ఒకవేళ అర్థం కాకపోవచ్చు. అప్పుడు మనం ఇంకా బాగా జ్ఞానం ఉన్నటువంటి ఆత్మీయ జ్ఞానంలో మరి వాక్యములో ఇంకా లోతైన అధ్యయనం చేసినటువంటి వారి దగ్గరికి వెళ్ళి మనము అడిగి తెలుసుకోవడము ఎంతైనా మంచిది. ఆ విధంగా చేసినప్పుడు మన హృదయం తృప్తి పడుతుంది. మన హృదయంలో ఉన్న డౌట్స్ క్లియర్ అయిపోతాయి. మనలో ఏమైనా సందేహాలు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. కాబట్టి మనము దేవుని సన్నిధికి వెళ్ళి ఆ విధంగా వాక్యం గ్రహించడానికి దేవుడు మనకు కృప అనుగ్రహించాలని కోరుతున్నాను, ప్రార్థన చేస్తున్నాను. అపొస్తలుల కార్యముల గ్రంథము ఎంత అద్భుతమైన గ్రంథం అంటే, దేవుడు తను ప్రతి ఒక్కరి జీవితాలలో ఏ విధంగా జోక్యం చేసుకుని ప్రతి ఒక్కరిని దర్శిస్తున్నాడు, ప్రతి ఒక్కరి పట్ల కూడా శ్రద్ధ చూపిస్తున్నాడు. దేవునికి అసలు భేద భావాలు లేవు, తారతమ్యాలు లేవు. ఆయన ప్రతి ఒక్కరిని కూడా, ప్రతి ఒక్కరి పట్ల కూడా శ్రద్ధ తీసుకునే దేవుడు. మరి అంటే మామూలుగా ప్రజలు ఆ కాలంలో మరి ప్రధాన యాజకులు, పరిసయ్యులు ఎవరినైతే తోసివేశారో అలాంటి వాళ్ళను కూడా దేవుడైతే దగ్గరికి తీస్తూ ఉన్నాడు. ఎవరిని కూడా ఆయన పోనివ్వలేదు. మరి తాను పరిచర్యలో ఉన్నంత కాలంలో కూడా ప్రభువు ఒక వ్యభిచారిణితో మాట్లాడాడు, మరి జక్కయ్యతో మాట్లాడు, పాపులు అనబడిన వాళ్ళతో అందరితో మాట్లాడుతూ ఉన్నాడు. మరి ప్రతి ఒక్కరిని కూడా పర్సనల్గా ఆయన విజిట్ చేయడానికి ఇష్టపడ్డాడు. ఈ దినం నిన్ను కూడా విజిట్ చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి మనము నా జీవితంలో ఆయన చేసినటువంటి గొప్ప కార్యములు నేను తోటి విశ్వాసిగా, లేకపోతే తోటి ఒక స్నేహితునిగా, స్నేహితురాలిగా నేను ఎవరికైనా చెప్పడం వల్ల దేవుని యొక్క దర్శనం వారికి కలిగితే అది ఎంత ధన్యత, ఎంతో గొప్ప విషయం కదా. కాబట్టి విశ్వాసులంగా మనం చేయవలసింది కూడా చేద్దాం. అదేవిధంగా ఎవరైతే కన్ఫ్యూజన్లో ఉన్నారో వారు తప్పకుండా తమ కన్ఫ్యూజన్ తీర్చుకోవాలి. దేవుని సహాయం అడిగినప్పుడు దేవుడు వారికి సహాయం అనుగ్రహిస్తాడు. నపుంసకుడు అనుకుంటున్నాడు మనసులో, నాకెవరు సహాయం చేస్తారు, ఇది ఎవరి గురించి చెప్పబడిందో నాకు తెలియడం లేదే, నాకు అర్థం కావడం లేదే అని అనుకున్నాడు. వెంటనే దేవుడు అతనికి తన యొక్క కార్యం చూపించాడు. తన యొక్క వ్యక్తిని, శిష్యుని పంపించడం ద్వారా అతని యొక్క అనుమానాలు తీర్చివేసి అతన్ని నిజమైనటువంటి విశ్వాసంతో దేవుని దగ్గరకు నడిపించడానికి సహాయం చేశాడు. ఒక్కొక్కసారి మనం అర్థం కాకపోయినా కూడా ఎవరిని అడగడానికి ఇష్టపడం. అయితే మనము అలా కాకుండా ఓపెన్గా, అంటే మన హృదయాన్ని తెరవాలి. అర్థం చేసుకునేలాగా ఎవరైనా చెప్తే వినడానికి మన హృదయాన్ని తెరవాలి. గ్రహించగలిగిన హృదయం మనకు ఉండాలి, వినగల చెవి మనకు ఉండాలి. ఆ విధంగా చేసినప్పుడు మనం విని గ్రహించగలుగుతాము. అందుకే మనము అసలు వద్దు, ఇంకా నేను అడగడం, ఎవరిని నేను అడగను అని అనుకుంటే అప్పుడు మనకు ఈ యొక్క నాలెడ్జ్ రాదు కదా, ఈ జ్ఞానం మనకు అర్థం కాదు కదా. కాబట్టి తప్పకుండా మనము దేవుణ్ణి అడగాలి. తోటి విశ్వాసులను అడగడానికి కూడా మనం సిగ్గుపడనక్కర్లేదు. అవసరతలో ఉన్న వారికి చెప్పడానికి విశ్వాసులు కూడా సిద్ధంగా ఉండాలి. ఈ విధంగా మనము మన యొక్క నేర్చుకునే విధానాన్ని, జ్ఞానమును పంచుకునే విధానంలో మనం దేవుని గురించి ఇంకా ఇంకా లోతుగా అధ్యయనం చేయవచ్చు. దేవుడు మన జీవితాలలో జోక్యం చేసుకుని మనకు సమస్తము నేర్పించాలని ఇష్టపడుతున్నటువంటి సమయంలో మనము మన హృదయాలను తెరిచి ఆయనను ఆహ్వానిద్దాం. ఆ జ్ఞానమును ఇంకా అధికంగా పొందుకోవడానికి దేవుడు మనకు కృప చూపించాలని ప్రార్థన చేద్దాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, కృపగలిగిన మా తండ్రి, నీకు వందనములు. ఈ ఉదయకాలము సజీవులుగా లెక్కలో మమ్మల్ని ఉంచినందుకు నీకు వందనములు. గడిచిన రాత్రి అంతా కూడా మాకు మంచి నిద్రనిచ్చి మరి వేకువని ఉదయకాలంన లేచి నిన్ను ఆరాధించడానికి, స్తుతించడానికి, వాక్యంను ధ్యానించడానికి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. మా ప్రభా, దయగలిగిన దేవ, నీకు వందనములు, స్తోత్రములు. ఈ దినమంతా మా పనులలో మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనలు అంగీకరించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా, నీ యొక్క కృపచేతనే మేము ఈ స్థితిలో ఉన్నాము. నీవు లేకపోతే మేమేమై ఉంటాం తండ్రి. అవును ప్రభా, మాకు వాక్యము అర్థం కానప్పుడు, వాక్యంను గ్రహించలేని స్థితిలో మేము ఉన్నప్పుడు తండ్రి, నీ యొక్క పరిశుద్ధ ఆత్మని సహాయం మాకు అనుగ్రహించండి. తోటి విశ్వాసుల సహాయం అనుగ్రహించండి ప్రభా. మేము ఒకరికొకరము ఆ విధంగా సహాయం చేసుకొని ప్రభా, మా యొక్క ఏ దశలో మేము ఉన్నామో ఆ దశలో నుంచి ఇంకా ఇంకా లేవనెత్తబడి ఇంకా ఇంకా ఆత్మీయంగా ఉన్నతమైన స్థాయికి వెళ్ళగలగడానికి మీరు కృప చూపించమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం నాయన. తండ్రి, ఈ దినము మా ఉద్యోగ జీవితాలలో మాకు తోడై ఉండండి, మా పనులలో మాకు తోడై ఉండండి, మాకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి. ఏ స్కిల్స్ మాకు అవసరమో అవి మాకు అనుగ్రహించండి. అవును ప్రభా, ఈ లోకంలో అయితే మాకేదైనా తెలియనప్పుడు తప్పకుండా మేము ఇతరులను అడుగుతాం కదా. అదేవిధంగా ఆత్మీయమైనటువంటి విషయంలో, బైబిల్ గ్రంథం విషయంలో కూడా మేము ఆ విధంగానే చేసి ఇతరుల సహాయం తీసుకొని మాకు అర్థం కానివన్నీ కూడా అర్థం చేసుకునేలాగా మాకు కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా, మా ప్రయాణాలలో క్షేమమును భద్రతను మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాము. విద్యార్థులను దీవించండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉన్నారు, వారికి మీ యొక్క తప్పకుండా మీరు వారికి కావాల్సిన మంచి విజయం అనుగ్రహించండి ప్రభా. ఇంకా రిజల్ట్స్ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను బట్టి నిన్ను ప్రార్థిస్తున్నాము. వారికి అందరికీ కూడా చక్కటి రిజల్ట్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఎవరు ఏ ఫీల్డ్లోకి వెళ్ళాలని అనుకుంటున్నారో ఆ విధంగా ఆ విధమైనటువంటి నడుపుదలను వారికి అనుగ్రహించి చక్కటి మార్గం వారికి చూపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభా, నీ దయతోనే ప్రతి ఒక్కరిని మీరు ఎదిగేలాగా చేస్తున్నారు. నీకు వందనములు తండ్రి. ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి. ఉద్యోగులు లేకుండా ఉండి నిరుద్యోగులుగా ఉంటూ ప్రభా కృంగుదలలో ఉన్నటువంటి వాళ్ళని లేవనెత్తి వారికి తగిన మార్గము ఈ దినం తప్పకుండా చూపిస్తారని నమ్ముతున్నాను. యేసునామంలో నిరుద్యోగులు తప్పకుండా ఉద్యోగం పొందుకొందురుగాక, వారికి ఒక మార్గము తెరవబడునుగాక. దేవానికి స్తోత్రములు. ఈ దినం నూతన కార్యములు ప్రారంభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభానైనా. ఆల్రెడీ స్టార్ట్ చేసినటువంటి ప్రతి కార్యం కూడా జయప్రదంగా ముందుకు నడిపించండి. ప్రతి బిజినెస్ కూడా ఫ్లరిష్ అగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, వివాహ ప్రయత్నం సఫలం చేయండి. శుభకార్యాలు ఏ ఇంట్లో జరుగుతున్నాయో ఆ కుటుంబంలో మీరు సంతోషం, సమాధానం, ఆనందం దయచేయమని వేడుకొచ్చున్నాం. సంతానం కొరకు ఎదురు చూసిన బిడ్డను దీవించండి. చక్కటి సంతానం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి. సుఖమైన ప్రసవం వారికి అనుగ్రహించండి. దేవా, కుటుంబాలలో ఐక్యత అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగా సహాయం చేయండి తండ్రి. మా ప్రభా తండ్రి, ప్రతి కుటుంబంలో కూడా శాంతి సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి ప్రతి కుటుంబం కూడా సంఘంలో చక్కగా మరి అమర్చబడి తండ్రి మరి సంఘంలో చాలా కీలకంగా వ్యవహరించేలాగా ప్రభా ఎంతో యాక్టివ్గా ఉండలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. ముఖ్యంగా ఈ దినం సర్జరీలకు వెళ్తున్నటువంటి వారికి మీ కాపుదల, భద్రత, మీ యొక్క శక్తి బలం అనుగ్రహించండి. త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి మా తండ్రి. మరి ప్రతి ఒక్కరు కూడా స్ట్రాంగ్గా, అంటే మనసులో విల్లింగ్గా, మరి ధైర్యంగా ముందుకు సాగడానికి సహాయం చేయండి. ఏ పనినైనా కూడా ధైర్యంగా మేము చేయగలము, మరి కలగబోయేటువంటి ఆ నొప్పిని సహించగలము అన్న ఒక ఆలోచన కలిగి తండ్రి ఆ సర్జరీ గుండా వెళ్తుండగా ప్రభా మీరు వారికి కావాల్సిన ధైర్యమును, శక్తిని, బలమును అనుగ్రహించి అందులో నుంచి త్వరగా కోలుకోవడానికి కృప చూపించమని వేడుకొంచున్నాం. డాక్టర్లకు, నర్సులకు, అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి అందరికీ కూడా నైనా ప్రతి టెక్నికల్ సిబ్బందికి కూడా మంచి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా, నీ దయచేతనే ప్రతి ఒక్కరూ కూడా నైనా మరి ఆ జ్ఞానము పొందుకున్నారు కనుక చక్కగా నైనా ట్రీట్మెంట్ తీసుకొని బయటికి రాగలుగుటకు సహాయం చేయండి ప్రభా. మరి ఎంతమంది అయితేనైనా భయంకరమైన వ్యాధులతో బాధపడుతున్నారో వారికి అందరికీ స్వస్థత అనుగ్రహించండి. క్యాన్సర్ వ్యాధుల నుంచి స్వస్థత, కిడ్నీ వ్యాధుల నుంచి స్వస్థత, లివర్ Problems నుంచి స్వస్థత, ప్రతి ప్రాబ్లం నుంచి కూడా స్వస్థత అనుగ్రహించండి. ఇంటెస్టైన్స్లో ఉన్నటువంటి Problems అన్నీ తొలగించండి దేవా. మా ప్రభా, మరి గుండెలో ఉన్నటువంటి ప్రతి బలహీనత నుంచి విడుదల ప్రభా, బ్రెయిన్లో ఉన్న ప్రాబ్లం నుంచి విడుదల ప్రభా. నైనా ఇంకా అనేక మంది మరి కొన్ని కొన్ని రుగ్మతలతో బాధపడుతుంటుండగా మరి తలనొప్పులు, మైగ్రేన్ తలనొప్పులు, స్పాండిలైటిస్ వల్ల తలనొప్పులు ప్రభా, నడుములో నొప్పులు, నరాల వ్యాధులు ప్రభా, ఈ నరాల వ్యాధుల నుంచి కూడా సమస్తమైన విడుదల ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా, ఇంకా మరి ఈ లోకంలో ఎన్ని రకాల వ్యాధులు ఉన్నాయో ఆ వ్యాధులన్నిటి నుంచి విడుదల ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మీ యొక్క మీరు శక్తివంతుడైన దేవుడు, మీరు ఈ లోకంలో ఉన్నప్పుడు ప్రభా ఎంతమందిని ఎన్ని రకాల వ్యాధులను స్వస్థపరిచారు తండ్రి. మరి మీరు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, స్వస్థపరిచే దేవుడు ప్రభా. ఆది నుంచి కూడా మీరు స్వస్థపరిచే దేవుడే ఉన్నారు దేవా. మరి మీ యొక్క స్వస్థత కొరకు మేము ఎదురు చూస్తున్నాము. నీవు పొందిన దెబ్బల చేతనే మాకు స్వస్థత కలుగుచున్నది కనుక మేము స్వస్థత పొందుకొని సంతోషంగా నిన్ను స్తుతిస్తూ నీ వాక్యమును ప్రకటించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా, నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవా, మా దేశంను, రాష్ట్రంను పరిపాలిస్తున్న పరిపాలకులను, అధికారులను ప్రతి ఒక్కరిని దీవించండి. నీతిగా, న్యాయంగా, నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి దేవా. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మరి మా దేశంలో ఉన్నటువంటి పరిస్థితులను మీరు సరిచేయండి. అన్యాయాల అక్రమాలు భయంకరంగా ఉన్నాయి ప్రభా, దయ ఉంచండి తండ్రి. మా తండ్రి, న్యాయ వ్యవస్థ చక్కగా పనిచేయడానికి సహాయం చేయండి. రక్షణ వ్యవస్థ మరి పటిష్టంగా ఉండినట్లుగా సహాయం చేయండి. సరిహద్దులలో ఉన్న ఆ పరిస్థితిని అంతటిని మీరు సరిచేయండి ప్రభా. నీ కాపుదల భద్రత మాకు అనుగ్రహించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునేలాగా సహాయం చేయండి దేవా. ప్రభా, ఎంతమంది అయితే ఇంకా నిన్ను అంగీకరించక నిన్ను తెలుసుకోక ఉన్నారో, గ్రహించలేని స్థితిలో ఉన్నారో వారిని మీరు గ్రహించేలాగా చేయమని, వారి హృదయాలను తెరవమని, కఠినమైన హృదయాలను ప్రభా మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, వ్యసనాలకు గురైన వారు నీ వైపునకు తిరుగునట్లుగా ప్రభా నిన్ను అంగీకరించినట్లుగా సహాయం చేయండి. విడుదల ఆ భయంకరమైన బానిసత్వంలో నుంచి ఏ శ్రమలో విడుదల ప్రతి ఒక్కరికి కలుగునుగాక. దేవా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి మీరు చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, వారిపైన నీ ముఖ కాంతిని ప్రకాశింపజేయమని వేడుకొంచున్నాము. నీ సన్నిధిని ప్రసరింపజేయండి. నీ సన్నిధిని వారితో ఉంచండి దేవా. ప్రభా, మరి అధికమైన దీవెనలతో వారు ఇంకనూ అధికంగా నిన్ను స్తుతించే కృపను దయచేయమని వేడుకొంచున్నాము తండ్రి. మా ప్రార్థనను అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.